Bharath blissful wisdom. ఋషులు చెప్పే చిన్న చిన్న మాటలు మనకి సుఖం, శాంతి, ఐశ్వర్యాలను ప్రసాదించే అక్షయ పాత్రలు అంటారు పెద్దవాళ్ళు. అవేంటో చూద్దాం. గౌరవించేవారిని ప్రేమించేవారు, ప్రేమించేవారిని ఆత్మీయంగా ఆదరించేవారే అదృష్టవంతులు. అటువంటి వారిని దూరం చేసుకున్న వారు నిజమైన పేదవారు. కష్టాల్లో అమ్మఒడిలా ఆదరించేది, ఆపదలలో నాన్నభుజంలా ఆసరా ఇచ్చేది భగవంతుని మీద ఉండే నిజమైన భక్తి. ఎప్పుడు కృతజ్ఞతని చూపటం మరవకూడదు. కృతజ్ఞత మనం చూపించాలి కానీ ఎదుటివారి నుంచి ఆశించకూడదు. అప్పుడే చేసిన పుణ్యం రెట్టింపు అవుతుంది. భక్తి, నమ్మకం, శ్రద్ధతో చేసే ప్రతి పనిని భగవంతుడి చేరుతుంది. అదే పూజ అంటే. ఒక మాట అంటారు, అసూయైక పదం మృత్యువు అని. అసూయ ఒక్క అంగలో వచ్చే మృత్యువు. అసూయను జయించిన వాడు మృత్యువుని జయించినట్టే. తొందరపాటు, ఆత్మస్థుతి, గురువులు పెద్దల ఎడ భక్తి గౌరవం లేకపోవటం విద్యకి మహాశత్రువులు. అజేయమైన అంటే జయించలేని కోపాన్ని శాంతం, ఓర్పులతో జయించవచ్చు. కోపాన్ని జయించిన వాడు ఉత్తమ స్థాయిని పొందుతాడు, అందరి ప్రేమని గెలవగలుగుతాడు. భయం కష్టాల్లోకి లాగుతుంది, ధైర్యం ఎంత పెద్ద కష్టం నుంచైనా బయటపడేస్తుంది. ఎప్పటికీ విజయులుగా నిలవాలి అంటే మితంగా మాట్లాడాలి, శ్రద్ధగా వినాలి. మాట్లాడే కొన్ని మాటలు ఎదుటివారికి మంచిని, సంతోషాన్ని ఇవ్వగలగాలి. మితం, హితం, ప్రియంగా ఉండాలి మాటలు అంటారు. అన్ని కష్టాలకి కారణం కోరికలు, అన్ని అవమానాలకి కారణం ఆశించటం. అవసరం ఉన్న వారికి చేసే చిన్న సహాయం పెద్ద దానాలతో వచ్చే పుణ్యాన్ని ఇస్తుంది. దాహం వేసిన వారికి ఇచ్చే గుక్కెడు మంచినీళ్లు అవసరం లేని 1000 మందికి చేసిన అన్నదానం కంటే గొప్పది. కరుణామయులైన మన ఋషులకి శతకోటి నమస్కారాలు తెలియజేద్దాం.